Mukherjee గారి నేతృత్వంలో స్థాపించడం జరిగింది. అదే సమయంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నెహ్రూ మంత్రివర్గంలో ఉండి దేశానికి ఆర్టికల్ 370 మరి ఒక భయంకరమైనటువంటి విధానాన్ని అవలంబించినప్పుడు దాన్ని విభేదిస్తూ మంత్రివర్గం నుంచి బయటకు వచ్చినటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు భారతీయ జనసంఘ్ పేరుతో రాజకీయ పార్టీ ప్రారంభించి ఆర్టికల్ 370 వ్యతిరేకంగా మరి మొట్టమొదటి ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులు ఉండకూడదు, రెండు చట్టాలు ఉండకూడదు, రెండు జెండాలు ఉండకూడదు, ఏక్ దేశమే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా అనేటువంటి నినాదంతో ఆయన ఆర్టికల్ 370 వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఆ రోజు దేశానికి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఉంటే జమ్మూ కాశ్మీర్కు షేక్ అబ్దుల్లా కూడా ప్రధానిగా ఉండేవారు. దేశానికి మూడు రంగుల జెండా ఉంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి జెండా ఉండేది. దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉంటే జమ్మూ కాశ్మీర్లో జిన్నా రాజ్యాంగం ఉండేది. దానికి వ్యతిరేకంగా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ అధ్యక్షులుగా పోరాటం చేసి మొదటి ఉద్యమంలోనే పార్టీ చేపట్టినటువంటి ఆ యొక్క పోరాటంలోనే జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ కాబడి జైల్లో మరి ఆయన బలిదానం కావడం జరిగింది. కాబట్టి ఆ రకంగా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని పరిరక్షించడం కోసం బలిదానం చేసినటువంటి చరిత్ర భారతీయ జనసంఘ మొదటి అధ్యక్షులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఏ లక్ష్యం కోసమైతే భారతీయ జనసంఘ స్థాపించడం జరిగిందో, ఏ సమస్య మీదనైతే వారు బలిదానం చేయడం జరిగిందో, ఏ సమస్య మీదైతే వారు మొదటి ఉద్యమం చేపట్టారో, ఈరోజు సరిగ్గా మరి 75 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్టికల్ 370 జిన్నా రాజ్యాంగాన్ని రద్దు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తున్నాం. ఈరోజు ఆయన ఖచ్చితంగా డాక్టర్ శ్యామప్రసాద్ గారు ఎక్కడున్నా కూడా మరి నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని పరిపూర్ణంగా వారి ఆశీస్సులు అందజేస్తారు. వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అటువంటి గొప్ప ఆదర్శమైనటువంటి ఒక మంచి ప్రజా కోరికను మన్నించి ఒక మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు దేశానికి అందిస్తున్నాము.
అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా ఒక పోరాట స్ఫూర్తితో అవసరమైతే దేశం కోసం బలిదానాన్ని చేయడానికైనా సిద్ధంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పార్టీ భవిష్యత్తులో మరిన్ని పోరాటాలకు సిద్ధంగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమాలే కాకుండా పార్టీ పరంగా కూడా త్యాగాలకు, పోరాటాలకు వెనకాడము. మా పార్టీ యొక్క మొదటి పోరాటము మా పార్టీ స్థాపించినటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారే మొదటి బలిదానమైనటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. అటువంటి చరిత్ర మరి ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైనటువంటి నివాళులు అందిస్తూ ఉన్నారని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.